అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో ఘోర ప్రమాదం, సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా చాగల్లమర్రిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చినవంగలి గ్రామంలో మట్టి మిద్దె కూలిపోయి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృత్యువాత పడ్డారు. చనిపోయిన వారిలో ఇద్దరు చిన్నారులతో పాటు భర్త, భార్య కూడా ఉన్నారు. శిథిలాల కింద పడి ఉన్న మృతదేహాలను స్థానికులు వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఈ ఘటన చాగల్లిమర్రి మండలం చినవంగలిలో చోటు చేసుకుంది. చనిపోయిన వారిని గురుశేఖర్ రెడ్డి అలాగే దస్తగిరమ్మ దంపతులుండగా వారి ఇద్దరు కుమార్తెలైన పవిత్ర, గురులక్ష్మి ఉన్నట్లు స్థానికులు గుర్తించారు. కుటుంబంలో మొత్తం ఐదుగురు సభ్యులుండగా రెండో కుమార్తె ప్రసన్న కడప జిల్లా పొద్దుటూరు ఉషోదయ పాఠశాలలో చదువుతున్నట్లు సమాచారం. ఈ తీవ్ర విషాద ఘటన నిన్నటి రోజున అర్ధరాత్రి సమయంలో జరిగినట్లు చెప్తూ ఉన్నారు. అయితే శుక్రవారం తెల్లవారుజామున ఈ విషయాన్ని గమనించిన స్థానికులు శిథిలాలను తొలగించి చూడగా అప్పటికే కుటుంబంలోని నలుగురు మృతి చెందారు. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు సభ్యులు చనిపోవడంతో ఆ గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. గ్రామస్తులంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.